హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. ఈరోజు శారీస్ అయితే సింప్లీ సూపర్బ్ అండ్ స్టైలిష్, మనందరం వెయిట్ చేస్తున్న ఎక్సలెంట్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్. ఇక నేను కట్టుకున్న శారీ అయితే సింప్లీ సూపర్బ్ అండ్ స్టైలిష్, మనందరికీ ఇష్టమైన గద్వాల్ శారీస్ ఎంతో అందంగా ఉంటాయి. ఇంకా ఈరోజు డిసెంబర్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా క్రిస్మస్ వచ్చేస్తుంది, మనకి న్యూ ఇయర్ వస్తుంది, పొంగల్ అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్ తోటి beautiful saris with beautiful gifts ఉంటాయి. నేను కట్టుకున్న కలర్ అయితే ఎక్సలెంట్ ఎలిగెంట్ అండి. ఇంకా హ్యాండ్లూమ్లో పీచ్కి కెంపు pink and green combination, two border combinations and Meena buti, beautiful buti ఉంటుంది. ఎక్సలెంట్ మీనా బుటీ, సూపర్బ్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్, కంచి బార్డర్స్ అండి. ఎక్సలెంట్ పళ్ళు, బ్యూటిఫుల్ 1 మీటర్ పళ్ళు అండ్ అందమైన బుటీ బ్లౌజ్, సూపర్ బ్లౌజ్ ఉంటుంది. బుటీ తోటి అందంగా ఉంటుంది. ఎక్సలెంట్ బుటీ అండి ఇది. మీనా తోటి ఇంత అందమైన బుటీ ఇంత దగ్గరగా ఉంటుంది. మీకు శారీకి కూడా ఇంత దగ్గరగా ఇలానే ఇంత అందంగా ఉంటుంది. చాలా చాలా అందమైన శారీ, బ్యూటిఫుల్ శారీ. ఇంకా ప్రైస్ చెప్పే ముందు మీకు ర్యాండమ్ పిక్ చెప్పేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. గిఫ్ట్ చూడండి, ఎంత అందమైన గిఫ్ట్, చాలా చాలా బాగుంటుందండి. ఇది మీకు వాష్ చేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. పేస్ట్ తోటి కానీ కోల్గేట్ పౌడర్తో కానీ వాష్ చేయండి, ఎన్నాళ్ళైనా ఇలానే ఉంటుంది. సిల్వర్ని మించి ఉంటుంది. సూపర్ ప్రసాదం బౌల్. ఓకేనా? కామెంట్కి 2 శారీస్కి కొన్న వాళ్ళకి చాలా కాస్ట్లీ అండి అది. సో చాలా లిమిట్గా, అంటే లిమిట్గా రెడీ అయినాయి. చూజీగానే చాలా ఇదిగా ఇస్తున్నాను. బట్ గిఫ్ట్ కూడా ఇంత వాల్యూ కాబట్టి మంచిగానే చేసుకోండి. తర్వాత శారీస్ కూడా మంచిగా పర్చేజ్ చేయండి. పర్చేజెస్లో నుంచి, కామెంట్స్లో నుంచి 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఇస్తున్నాను. స్టోర్కి వచ్చిన వాళ్ళకి కూడా మీకు 5,000 10,000 పే చేసుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ర్యాండమ్ పిక్ చూసేద్దాం. శారీస్లో నుంచి శ్రావ్య గారికి శారీస్తో పాటు గిఫ్ట్ ఇవ్వండి అమ్మా. నెక్స్ట్ వచ్చేసి Gajula Durga Bhavani 3568. Hi ma'am, super collection. Thank you అమ్మా, thank you so much. మీకు మంచి గిఫ్ట్ వస్తుంది. శారీస్ తీసుకోపోతే తీసుకోవడానికి కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు శారీస్ అయితే అల్టిమేట్ లుక్లో సూపర్ ఉంటుంది. కాంబినేషన్ కానీ శారీ కానీ నో వర్డ్స్. ఇంకా తీసుకోవాల్సింది. స్టోర్లో కూడా పెట్టుబడికి కట్టుకోవడానికి గ్రాండ్ ఫంక్షన్స్కి ఇలాంటి శారీస్ కావాలని మా కోసం స్పెషల్గా వస్తుంటారు. ఇది సిగ్నేచర్ అని చెప్పొచ్చు మాది. అంత అందమైన శారీస్ ఉంటాయి. కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొని ఇస్తున్నాను. ప్రీ బుకింగ్ శారీస్ ఇంకా ఇవ్వాల్సింది ఉంది. వైట్ కలర్స్ ఇవన్నీ మేకింగ్ అవుతున్నాయమ్మా. ఎవరికైనా అర్జెంట్ ఉంటే ఇందులో కూడా తీసుకోండి, అవి కొంచెం టైం పడుతుంది. ఓకేనా? సూపర్ శారీస్ ఉన్నాయి, స్టార్ట్ చేద్దాం. ఇంకా ప్రైస్ వచ్చేసి 6,000 మీద 60% ఆఫర్, జస్ట్ 2,400.
మీకు నచ్చాయని పెంచేయడం కానీ వీవర్తో కొట్లాడి మీకోసం ఇంత మంచి ప్రైజ్లో ఇస్తున్నాను. అస్సలు మిస్ కాకండి. సూపర్ శారీస్ ఉంటాయి. ఇంకా పళ్ళు ఇలా పట్టుకొని మీరు ఫంక్షన్కి వెళ్తే మీ వెనక ప్రతి ఒక్కరు అడగాల్సింది, ఈ శారీ ఎంత అందంగా ఉంది, ఎంత ప్రైస్, 14ఆ 15 అని. అంత అందంగా ఉంటుంది. పట్టు ఉంటుంది, సిల్క్ ఉంటుంది, not polyester, హ్యాండ్లూమే ఉంటుంది. ఓకేనా? ఇంత బ్యూటిఫుల్ శారీ చాలా చాలా అందంగా ఉంది. ఇంకా కలర్స్ అన్ని సూపర్ ఉన్నాయి, చూద్దాం. ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇది ముళ్ళగోరింట కలర్ కూడా అంటాం కదండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇంత అందమైన శారీ, బ్యూటిఫుల్ 1.5 మీటర్. చూడండి ఎంత బ్లౌజ్ ఉంటుంది మనది. మళ్ళీ మీకు మీనా కూడా శారీ ఏ కలర్ ఉందో మధ్యలో అదే బుటీ వస్తుంది. ఇంకా ఈ కలర్ అయితే నో వర్డ్స్ అండి, సూపర్ కలర్. ఇంకా నా బ్లౌజ్ అయితే అల్టిమేట్ సూపర్ మ్యాచ్ అయిపోయింది. ఇంకా ఇలా స్టెప్ పెట్టుకుంటే కూడా ఇంత అందంగా ఉంటారు మీరు. సూపర్ శారీ విత్ బ్యూటిఫుల్ మీకు బుటీ బ్లౌజ్. మీనా మారుతుంది కానీ బ్లౌజ్ అంతా కూడా మీకు బుటీ బ్లౌజెస్ ఉంటుంది. ఇది మంచి మస్టర్డ్ ఎల్లోకి చాలా చాలా బాగుందండి. ఈ కలర్ కూడా ఫస్ట్ టైం వచ్చింది. ఒక రకమైన మస్టర్డ్ వచ్చింది కానీ ఈ కలర్ రాలేదు. సూపర్బ్ ఉంది ఈ కలర్ కూడా, చాలా చాలా అందమైన కలర్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా బాగుంది. అన్ని బ్యూటిఫుల్ కలర్స్. డార్క్ ఆరెంజ్ అందంగా ఉందంటే ఇంకా ఈ కలరు చాలా బాగుందండి. ఈ colour super colour, orange with మంచి పర్పుల్ కాంబినేషన్, 2 కలర్ కాంబినేషన్. అన్నిటికీ కూడా పళ్ళు ఇలానే, మీకు బ్లౌజ్ ఇలానే, మీనా బుటీ, బ్యూటిఫుల్ బ్లూ, blue with pink combination. చాలా చాలా అందంగా ఉన్నాయి శారీస్. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లో ఎల్లో టించ్ సూపర్ గా ఉందండి. కలనేత ఉంది, ఎంత అందంగా ఉందంటే ఇంకా ఈ శారీ అంత అందంగా ఉంది. డెఫినెట్ గా ఉండాల్సిన శారీ. లక్స్ గ్రీన్ అండ్ మనకి గ్రీన్ కలనేత చాలా చాలా బాగుంది. సూపర్బ్ శారీ, బ్యూటిఫుల్ మీనా తోటి బుటీ బ్లౌజ్. ఇది లక్స్ గ్రీన్ కలర్, చాలా అందంగా ఉంటుంది. Lux green colour excellent colour ఉంది. సూపర్బ్ శారీ, అందమైన శారీ, చాలా చాలా బాగుంది. బుటీ బ్లౌజ్, సూపర్బ్ శారీ. ప్యారెట్ గ్రీన్ కి, ప్యారెట్ గ్రీన్ లో కూడా ఇది మంచి గ్రీన్ అండి.
సూపర్ కాంబినేషన్, కెంపు పర్పుల్ అనొచ్చు, పర్పుల్ అనొచ్చు. చాలా చాలా సూపర్ ఉంది చూడండి. అసలు మీరు ఏ సెట్ పెట్టుకున్నా, ఇలాంటి బీడ్స్ పెట్టుకున్నా ఎంత అందంగా ఉంటుందంటే ఇంకా శారీ నో వర్డ్స్. ఇంకా 6 ఫిల్స్ లాంగ్ పళ్ళు అనేది మనకి కంపల్సరీ ఉంటుంది. బ్లౌజ్ ఎంత అందంగా ఉంటుంది, మీరు ఎట్లా హై నెక్ చేసుకున్నా డిజైన్ చేసుకున్నా సూపర్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ ఉంటుంది, ఎలిగెంట్ అండ్ స్టైలిష్గా నీట్గా సూపర్ ఉంటుంది. చాలా చాలా బాగుంది శారీ. ఇంకొక ఎక్సలెంట్ వెరైటీ అండి. ఇది ఎలా చేయించాను అంటే మీకు పైన కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇది చాలా చాలా కాస్ట్ ఉంటుంది, బట్ మీకు ఆఫర్ సందర్భంగా ఇంత రీజనబుల్ ఇస్తున్నాను. ఇంకా ఈ కలర్ అయితే మాకు అసలు ఆగడం లేదండి, చేయించడం కూడా చాలా టైం టేకింగ్. ఇది వచ్చేసి మంచి గంధం కలర్కి లావెండర్ డార్క్ వంగపూ కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్ అయితే ఎంత అందంగా వచ్చిందంటే with yellow superb sari, beautiful 1.5 metre blouse, excellent బూటీ. పైన కూడా మీకు పీకాక్ డిజైన్ తోటి బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇలా బార్డర్. కంచి పట్టు శారీ కూడా దీని ముందు అలా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ఇంకా కలర్ కాంబినేషన్ శారీ సూపర్బ్ ఉంటుంది. With beautiful blouse, excellent blouse ఉంటుంది. ఇది లావెండర్ కలర్ వచ్చింది బ్లౌజ్ కూడా డార్క్, ఎంత అందంగా ఉందంటే బ్లౌజ్ ఇలా ఉంటుంది. సూపర్బ్ శారీ అని చెప్పాలి, అస్సలు మిస్ కాకండి. జస్ట్ 2400లో ఇంత అందమైన శారీ, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఇదే కాంబినేషన్ ఉంటుంది. ఇక green with lavender blue pink combination, అంటే లైట్ పర్పుల్ అండి, కొత్తగా వచ్చింది. ఇక్కడ కూడా మీకు peacock design, beautiful Kanchi border, superb sari, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ లావెండర్కి ఈ కాంబినేషన్ ఇంకెంత అందంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మీకు మంచిగా ఇలా ఉంటుందండి డిజైన్ మొత్తం కూడా మీకు peacock design and pink combination, super 1 metre blouse, excellent border, elegant and neat. ఎంత అందంగా ఉన్నాయంటే అసలు అంత బాగున్నాయండి శారీస్. చూస్తుంటేనే ఎంత ప్రెటీ లుక్ వస్తుంది, మీకు కడితే ఇంకా సూపర్గా ఉంటారు. ఇది లైట్ స్కై బ్లూ అండి, చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చింది ఇది కూడా. Excellent colour, light sky blue. ఎంత నీట్ ఉంటుందంటే పట్టు కూడా క్వాలిటీ అంత అందంగా అలా ఉంటుంది. సూపర్బ్ శారీ.
ఇంకా ఈ కలర్ లేకుండా ఎలా ముళ్ళగోరింట, ఇంకా ఎవర్ గ్రీన్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. సూపర్ శారీ. కలర్ కానీ శారీ కానీ అసలు మీకు వంక పెట్టడానికి ఉండదు, అంత అందమైన బ్యూటిఫుల్ శారీ. చాలా రీజనబుల్ ప్రైస్లో. ఈ ప్రైస్ అయితే మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది, ఎవ్వరు ఇవ్వలేరు ఇంత అందమైన శారీస్. ఇంకా ఆఫర్ సందర్భంగా మీకు క్రిస్టమస్కి, పొంగల్కి, న్యూ ఇయర్ సందర్భంగా మేము ఇప్పుడే స్టార్ట్ చేసేసాము. ఇంత ఎప్పటి నుంచో ఇస్తున్నాను, అస్సలు వీవర్ పెంచమని గొడవ చేస్తుంది, ఇక్కడ రేటు పెంచడం లేదమ్మా. సో మీకోసం ఇంత అందమైన శారీస్ ఫాస్ట్గా అయితే చేసుకోండి విత్ బ్యూటిఫుల్ గిఫ్ట్స్, ఓకేనా? ఇంకా స్టెప్ పెడితే అయితే ఈ శారీ ఇంత అందంగా ఉంటుంది. ఇలా బాగున్నాయి కదా శారీస్ అన్ని, నీట్గా, స్టైల్గా, గ్రాండ్గా, కంఫర్ట్ కంఫర్ట్ ఉంటుంది, లుక్కు లుక్ ఉంటుంది, నీట్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో డెఫినెట్గా పర్చేజ్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పర్చేజ్ చేస్తే మీకే లాభం అండి. ఇంకా డిసెంబర్లో చాలా మంచి వెరైటీ ఉంది పొంగల్కి, మీకు సంక్రాంతికి, ఇంకా ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతున్నాయి. వాటికి సంబంధించి మీకు అన్ని రెడీ చేస్తున్నాను. డిజైనర్ శారీస్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ డిజైన్స్ మన దగ్గర, సూపర్ డిజైన్స్, బ్లౌజెస్, స్టిచ్చింగ్స్ కూడా చాలా బాగుంటాయి, మగ్గం వర్క్స్ అన్నీ కూడా. సో డెఫినెట్గా ట్రై చేయండి. బాగున్నాయి కదా శారీస్ అన్ని. మరి బాయ్ అండి.